బిగ్ బాస్ సీజన్ నైన్లో ఏడో వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో భాగంగా ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడానికి బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ కిక్ అనే రెండో లెవెల్ టాస్క్ను ఇచ్చారు. ఈ టాస్క్ కోసం గార్డెన్ ఏరియాలో కంటెస్టెంట్స్ను నిలబెట్టి ఒక వెల్క్రోని ఏర్పాటు చేశారు. ఈ టాస్క్లో టీమ్ సభ్యులు తమ దగ్గర ఉన్న ఒక చెప్పును తీసుకొని ఆ వెల్క్రోపై ఎవరు ఎక్కువ హైట్లో చెప్పును పెడతారో వాళ్ళే విన్నర్ అవుతారు. ముందుగా రాము రాథోడ్ ట్రై చేయగా వెల్క్రోపై చెప్పు పెట్టలేకపోయి ఎగిరి పడడంతో కంటెస్టెంట్స్ నవ్వుకున్నారు. ఆ తర్వాత రీతూ ప్రయత్నించి అందరికంటే టాప్లో అందనంత ఎత్తులో చెప్పును వెల్క్రోపై పెట్టింది. చిట్టి పికిల్ రమ్య, సాయిలు ప్రయత్నించినా అంత హైట్ పెట్టలేకపోయారు. డెమోన్ పవన్ కళ్యాణ్ ఎలాగైనా పెట్టాలని ఎగిరి కింద పడడంతో హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ నవ్వుకున్నారు. సంజన కామెడీకి అడ్డూ అదుపు లేకుండా పోయిందనే చెప్పాలి. ఇక చివరిగా తనూజ వంతు వచ్చినప్పుడు అబ్బాయిలు సైతం పెట్టలేకపోయినా ఆమె ఆ వెల్క్రో మీద చెప్పును పెట్టింది. మొత్తానికి ఈ రెండు టీమ్స్లో బ్లూ టీమ్ విన్నర్గా నిలిచింది.